దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి జరుగుతున్నటువంటి ఈ యొక్క బైబిల్ స్టడీ కార్యక్రమంలో భాగంగా ఇంతవరకు మనము దేవుణ్ణి స్తుతించి ఆరాధించి ఆయన యొక్క నామాన్ని మహింపరిచి ఉంటున్నాం. రండి, బైబిల్ స్టడీ కార్యక్రమంలో భాగంగా రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము, రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం మొదలుకొని పదకొండవ వచనం వరకు చదువుతున్నాను, గమనించండి. కాబట్టి ఆయన, క్షమించండి, ఎనిమిదవ అధ్యాయము తొమ్మిది నుంచి, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవరే గాని శరీర స్వభావము గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. క్రీస్తు మీలో ఉన్న ఎడల మీ శరీరము పాప విషయమై మృతమైనది గాని మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా నివసింపచేయును. ఈ చదవబడినటువంటి పరిశుద్ధ లేఖన భాగంలో నుండి ఈ ఎనిమిదవ అధ్యాయము ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం గురించి మాట్లాడుతుంటున్నారు. గత కాలంలో నేను ఒక విషయాన్ని మీకు చెప్పాను. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అత్యంత ప్రాముఖ్యమైనటువంటి అధ్యాయాలలో ఇది కూడా చాలా ప్రాముఖ్యమైన అధ్యాయం. ఈ ఎనిమిదవ అధ్యాయం రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ప్రాముఖ్యంగా విశ్వాసికి ఉన్న రక్షణ యొక్క నిశ్చయత గురించి చాలా స్పష్టంగా బయలుపరుస్తున్నది. దాంట్లో భాగంగానే మొదటి వచనాన్ని మనము చదువుతున్నప్పుడు గమనించగలము, క్రీస్తులో ఉన్న వారికి ఏ విధమైన శిక్షావిధి ఉండదు, ఏ విధమైనటువంటి దండన ఉండదు, ఏ విధమైనటువంటి రీతిలో కూడా తిరిగి నరకమునకు వెళుతానేమో అన్న అపోహ కానీ, ఒక చెడ్డ అభిప్రాయము కానీ సందేహము కానీ ఉండే అవకాశము లేదు. నిజంగా యేసుక్రీస్తు నందలి విశ్వాసముంచి రక్షింపబడినటువంటి బిడ్డకు బిడ్డలకు ఒక శుభప్రదమైన నిరీక్షణ ఉంటుంది. మనము దేవుని పిల్లలమన్న నిశ్చయత కలిగి ఉంటున్నాం. దానిని రుజువు పరుస్తూ అపోస్తుడైన పౌలు భక్తుడు రెండవ వచనం మొదలుకొని అనేక విషయాలు మాట్లాడుతూ వచ్చాడు. ప్రాముఖ్యంగా రక్షణ సంబంధమైన సంపూర్ణ నిశ్చయత విషయంలో ఐదు నుంచి ఎనిమిది వచనాల వరకు గత వారం మనం చూసాం. విశ్వాసి మరియు అవిశ్వాసి అంటే ఎవరో చూసాం. క్రీస్తులో ఉన్న బిడ్డలకు ఏ రీతిగా శిక్షావిధి ఉండదు అనేది మనం గమనిస్తుంటున్నాం. అసలు క్రీస్తులో ఉన్నవారు ఎవరు, వారు ఎటువంటి వారు, వారి గురించి మనము గతంలో వివరించాం. ఇక్కడ గమనించండి, ఎందుకు క్రీస్తు యేసులో ఉన్న వారికి శిక్షావిధి ఉండదు, ఎందుకు రక్షింపబడిన బిడ్డలు ఒక సంపూర్ణమైనటువంటి నిశ్చయత కలిగి ఉంటున్నారనేది మనం గమనించినట్లయితే, విశ్వాసులు ఆత్మానుసారులు రక్షింపబడినటువంటి బిడ్డలు విశ్వాసంలో దేవుని జీవమును పొందుకొని ఉంటారు. అదే లేఖనాలు మనకు చెప్తున్నాయి. విశ్వాసులకు ఉన్నటువంటి, ఆత్మానుసారులకు ఉన్నటువంటి మంచి లక్షణం ఏమిటంటే, మునుపు పాపముల చేతను అతిక్రమముల చేతను ఆత్మీయ రీతిలో చచ్చిన స్థితిలో ఉన్నారు. దేవుని యొద్ద నుండి వేరైపోయి ఒక గొప్ప అగాధము లేకుంటే ఎడబాటు ఏర్పాటు చేయబడింది ఏర్పడింది. అయితే ఎప్పుడైతే యేసు నందు మనం విశ్వాసం ఉంచుతున్నామో ఆ దేవదేవుడు మనకు తన జీవమును అనుగ్రహించాడు. అందుకే యేసు ప్రభు అంటాడు, నేను జీవమును ఇవ్వడానికి వచ్చి ఉన్నానని, సమృద్ధి జీవమును ఇవ్వడానికి వచ్చి ఉన్నాను, అన్నిటికీ మించి నిత్య జీవాన్ని ప్రసాదించుటకే నేను ఈ లోకమునకు వచ్చి ఉన్నాను అని సెలవిచ్చాడు. ఇది నిజమే. విశ్వాసులు ఎవరంటే ఆత్మానుసారులు. విశ్వాసులు ఎవరంటే దేవుని జీవమును పొందుకున్నవారు. అది మాత్రమే కాకుండా విశ్వాసులు ఎవరు అంటే దేవుని యొక్క సమాధానమును పొందుకున్నవారు. దేవునితో సమాధాన పడి ఉంటారు. అదే సమయంలో ప్రతి ఒక్క విశ్వాసి తన అంతరంగ జీవితంలో సమాధాన స్థితిని కలిగి ఉంటాడు. ఇంకొక విషయాన్ని కూడా మనం గమనించగలం. విశ్వాసులు ఎవరు అంటే, ఆత్మానుసారులు ఎవరు అంటే, ఈ తొమ్మిదవ వచనంలో మనం చదువుతున్నప్పుడు అర్థమవుతూ ఉంటున్నదే, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము గలవారు కారు. గమనించండి, విశ్వాసులు ఎవరు? నిజమైన విశ్వాసులు అంటే ఆత్మానుసారులు, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని అనుసరించేవారు. విశ్వాసులు ఎవరంటే దేవుని జీవమును కలిగిన వారు. విశ్వాసులు ఎవరంటే దేవుని సమాధానము కలిగిన వారు, అంతర్గత సమాధానము కూడా కలిగిన వారు. ఈ తొమ్మిదవ వచనంలో నాలుగో పాయింట్గా మనం గమనిస్తున్నప్పుడు, Believer is characterized by the indwelling Holy Spirit. విశ్వాసి ఎవరు అంటే తనలోనే పరిశుద్ధాత్మ నివాసము చేయువ చేస్తూ ఉంటాడు. విశ్వాసిలోనే పరిశుద్ధాత్మ నివాసము చేయును. అదే మనము చూడగలం. మీలో దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారు, లేకుంటే నిజమైనటువంటి విశ్వాసులు అన్నటువంటి విషయాన్ని గమనిస్తూ ఉంటున్నాం. లోకంలో ఉన్న వారందరూ కూడా ఏదైనా ఏమనుకుంటున్నారంటే, కొందరు అందరూ కూడా దేవుని సంబంధులే, అందరూ కూడా దేవుని బిడ్డలే అన్నటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉంటున్నారు. అయితే గమనించండి, లోకంలో ఉన్న వారందరూ దేవుని పిల్లలు, దేవుని బిడ్డలు అనడానికి మనకు సరిపోల్చజాలదు. మనము దాని విషయంలో ఆలోచించాలి. ఎవరు దేవుని పిల్లలు అంటే, మనము మంచివారమైనంత మాత్రాన, ఏ చెడ్డ అలవాట్లు లేనంత మాత్రాన, ఎవరికి ఏ విధమైనటువంటి హాని చేయనంత మాత్రాన మనము దేవుని పిల్లలమని చెప్పజాలము. లేకుంటే మనము చేసినటువంటి గొప్ప కార్యాలను బట్టో, దాన ధర్మాలను బట్టో, మొక్కుబడులను బట్టో, ఇతర త్యాగములను బట్టి కూడా దేవుని యొక్క పిల్లలు కాజాలరు. ఎవరో ఏదో చేసినందున క్రైస్తవులము అనుకోకూడదు. వాక్యానుసారంగా క్రైస్తవులు అయి ఉండాలి. దేవుని దేవుడు చెప్పినట్లుగా మనము ఆయన పిల్లలుగా మార్చబడాలి. దేవుని చెప్పినట్లుగా వాక్యరీత్యా మనము క్రైస్తవులై ఉన్నామా, విశ్వాసులై ఉన్నామా అనే దాన్ని చూడాలి. దేవుడు చెప్పిన విధానంలో మనం రక్షింపబడి ఉన్నామా లేదా అనేది కూడా చాలా ప్రాముఖ్యం. నిజమైనటువంటి విశ్వాసి ఎవరు, నిజమైనటువంటి క్రైస్తవుడు ఎవరు అంటే ఈ లేఖన భాగము మనకు చాలా స్పష్టంగా చెప్తుంది. అయా గమనించండి, కొందరు అంటుంటారు, నేను క్రైస్తవ కుటుంబంలో పుట్టాను కాబట్టి క్రైస్తవుణ్ణి, దేవుని బిడ్డను అని. ఇంకా కొందరు అంటారు, నేను క్రైస్తవ కార్యకలాపాలలో పాలిభాగస్తులుగా ఉన్నాను కాబట్టి క్రైస్తవుడు. ఇంకా కొందరు అంటారు, నేను ప్రతి పండుగ క్రైస్తవ పండుగలకు వెళ్ళి వస్తుంటున్నాను కాబట్టి నేను క్రైస్తవునని. కానే కాదండి. నిజమైన క్రైస్తవుడు ఎవరు అంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మను కలిగి ఉన్నటువంటి వారే క్రైస్తవులు. కీర్తన అపొస్తలుడైన పౌలు భక్తుడు అంటున్న మాట గమనిస్తుంటున్నారా? రోమా ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో అంటాడు, దేవుని ఆత్మ మీలో నివసించిన యెడల మీరు ఆత్మ స్వభావము కలిగిన వారు. మరొక మాటలో నిజమైనటువంటి క్రైస్తవులన్న ప్రస్తావనను మనకు వ్యక్తపరుస్తుంటున్నారు. కాబట్టి గమనించండి, దేవుని యొక్క పరిశుద్ధాత్మ ఎవరిలో అయితే నివాసము ఉంటున్నాడో వారు నిజమైన క్రైస్తవులు, నిజమైనటువంటి విశ్వాసులన్న సంగతి కూడా మనం మర్చిపోకూడదు. తొమ్మిదవ వచనాన్ని కొద్దిగా వివరంగా ధ్యానించే ప్రయత్నం చేద్దాం. దేవుని ఆత్మ మీలో నివసించిన ఎడల అని చూస్తుంటున్నాం. కొందరు ఏమనుకుంటున్నారంటే, కొందరిలో కొందరు క్రైస్తవుల్లో మాత్రమే దేవుని ఆత్మ ఉంటుందండి, మరికొందరు క్రైస్తవుల్లో దేవుని ఆత్మ ఉండే అవకాశము లేదన్న ఆలోచనను కలిగి ఉంటున్నారు. అది చెడ్డ ఆలోచన. విశ్వాసి అంటే రక్షణ పొందిన వ్యక్తి, దేవుని ఆత్మ తనలో నిశ్చయముగా నివసించును. నిజంగా విశ్వాసి అయిన వాడు, రక్షణ అనుభవం పొందినటువంటి వ్యక్తిలో దేవుని యొక్క ఆత్మ నివాసము చేస్తుంది. కాబట్టి కొందరు క్రైస్తవులు దేవుని పరిశుద్ధాత్మ ఉంటాడు, మరికొందరు క్రైస్తవులు దేవుని ఆత్మ ఉండదు అనేది అవాస్తవం. అవును, ఇక్కడ గమనించాలి, దేవుని యొక్క ఆత్మ మనలో నివసించుట వేరు, దేవుని యొక్క అభిష్ అభిషేకము పొందుకొనుట వేరు. గమనించండి, దేవుని యొక్క అభిషేకము పొందుకునే అనుభవము అది ఒక ప్రత్యేకమైనది. యేసుక్రీస్తునందలి విశ్వాసముంచి పాప క్షమాపణ పొందినటువంటి ప్రతి బిడ్డలు కూడా ఆ అనుభవంలోనికి ఏదో ఒక సమయంలో వెళ్తారు. అయితే విశ్వాసి అంటేనే పరిశుద్ధాత్మ వచ్చి మనలో నివాసము చేస్తూ ఉంటాడు. అవును, పరిశుద్ధాత్మ అభిషేకము పొందకపోయినా పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివాసము చేస్తూ ఉంటాడు.
కాబట్టి పరిశుద్ధాత్మ అభిషేకము పొందితేనే క్రైస్తవుడు అనేది కాదు, పరిశుద్ధాత్మ దేవుడే మనలో వచ్చి నివాసం చేస్తాడు. ఆ దేవదేవునితో మనం చేసే సహవాసమును బట్టి, ఆ పరిశుద్ధాత్మ అభిషేకము కొరకై మనలో ఉన్న వాంఛను బట్టి మనము ఆ అభిషేకాన్ని పొందుకుంటాం. కాబట్టి ప్రతి నిజమైన విశ్వాసిలో పరిశుద్ధాత్మ నివాసము చేస్తూ ఉన్నాడు. నీవు భాషలు మాట్లాడనంత మాత్రాన నీలో పరిశుద్ధాత్మ లేదు అని కాదు. కొందరు తప్పుడు విధమైన ఆలోచనలను, అభిప్రాయాలను గురించి మనకు బోధిస్తూ ఉంటారు. కాబట్టి గమనించండి, గమనించండి ప్రియులారా. తొమ్మిదవ వచనం మనకు చెప్పే మాట ఏంటంటే, విశ్వాసులు ఎలా ఉండరు అంటే శరీర స్వభావము కలవారు కాదు. మొట్టమొదటిగా చూస్తున్నాం, విశ్వాసి లేకుంటే నిజమైన క్రైస్తవుడు ఎవరంటే పరిశుద్ధాత్మ వారిలో నివాసము చేస్తాడు. అవును, విశ్వాసులు శరీర స్వభావము కలవారు కాదు. ఏంటి కలిగి ఉన్నారు? శరీరము అంటే ఏంటి? ఈ రక్తం మాంసములు కలిగిన దేహమును గురించి మాట్లాడట్లేదు. మనిషి యొక్క ఫాలెన్ హ్యూమన్ నేచర్, పాపములో పడిపోయిన మనిషి యొక్క స్వభావానికి సంబంధించినది. శరీరముతో పాటు ఆలోచనలు, కోరికలు, తలంపులు అన్నీ అందులో ఇమిడి ఉన్నాయి. ఇదే శరీరం. శరీరం అంటే లోకానుసారమైనటువంటి జీవితానికి ఇష్టపడేది, రక్షలే రక్షణ అనుభవం లేని వ్యక్తి గురించి మాట్లాడుతుంది. ఏ విధమైనటువంటి మార్పు చెందనటువంటి వ్యక్తి గురించి మాట్లాడుతుంది. కాబట్టి గమనించండి, శరీర స్వభావము కలవారు కాదు అని పౌలు చెప్తున్నప్పుడు విశ్వాసులు గురించి చెప్తున్నాడు. విశ్వాసులు గతంలో, గత జీవితంలో యేసును నమ్మడానికంటే ముందు ఎలా జీవించారు అనేది మనం గమనించినట్లయితే, వారు పాపంలో పడిపోయిన స్థితిలో శరీర ఆశలను నెరవేర్చుచు చెడ్డ ఆలోచనలు, చెడ్డ కోరికలు, చెడ్డ తలంపులు కలిగి బ్రతుకుతూ జీవిస్తూ వచ్చారు. అయితే ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచామో ఆ పాత రోత స్వభావము పోయి దేవుని యొక్క స్వభావం, ఆత్మ స్వభావములోనికి మనం వచ్చి ఉంటున్నాం. కాబట్టి గమనించండి, పాపం మనలో శక్తివంతంగా గతంలో పనిచేస్తూ వచ్చింది. లోకస్తుల గురించి బైబిల్ గ్రంథంలో మనం చూడగలం. శరీర స్వభావం కలిగిన వారే లోకస్తులు, దేవుని ఎరగని వారే లోకస్తులు. వారిలో పరిశుద్ధాత్మ ఉండనేరదు. యోహాను రాసిన పత్రిక పద్నాలుగు పదిహేడులో మనం గమనిస్తున్నప్పుడు వారు దేవు పరిశుద్ధాత్మను చూడలేరు, పొందుకోలేరు.
కానీ ఎవరైతే యేసును నమ్ముతారో వారిని పరిశుద్ధాత్మను చూడగలరు, వారు పరిశుద్ధాత్మను పొందుకోగలరు. పరిశుద్ధాత్మ దేవుడే వారిలో నివాసము చేయగలడు. కాబట్టి గమనించండి, లోకము చూడలేని యేసును విశ్వాసులు చూడగలుగుతున్నారు. లోకము పొందుకోలేని పరిశుద్ధాత్మను విశ్వాసులు పొందుకోగలుగుతున్నారు. కారణం ఏమిటంటే దేవుణ్ణి ప్రేమించు వారిలో దేవుడు అంటాడు కదా, యోహాను పద్నాలుగు ఇరవై మూడులో, మేము వచ్చి నీవులో నివాసము చేసేదమంటున్నారు. పౌలు రోమా ఎనిమిది తొమ్మిది తొమ్మిది వచనంలో కూడా అదే చెప్తున్నాడు. మనము శరీర స్వభావం గలవారు కాదు అంటే రక్షణ పొందక మునుపు ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితిలో ఇప్పుడు లేము. ఒక విశ్వాసి పొరపాటున పాపం చేసినా కూడా అతడు శరీర స్వభావము గలవాడు కాదు, ఆత్మ స్వభావము కలిగి ఉన్నాడు. శరీరానుసారులు అనే మండలంలో నుండి ఆత్మానుసారులు అనే మండలంలోనికి వచ్చాం. నిజమైన విశ్వాసి శరీర స్వభావము కలిగి ఉండడు, లోకస్తుల వలె ఉండడు. ఇది కార్యాన్ని మనం గమనించాలి. తొమ్మిదవ వచనం రెండవ భాగం మనకి ఇంకోటి ఏం చెప్తుందంటే, క్రైస్తవుడు లేకుంటే నిజమైన విశ్వాసి ఆత్మ స్వభావము కలిగి ఉంటాడు. మొదటిగా శరీర స్వభావము కలిగి ఉండడు, రెండవదిగా ఆత్మ స్వభావం కలిగి ఉంటున్నాడు. దేవుని ఆత్మ మనలో నివసించుట నిజమైతే మనలో శరీర స్వభావము గల మనము శరీర స్వభావము గలవారము కాక ఆత్మ స్వభావము గలవారిగానే ఉంటాం. ఒక వ్యక్తిలో దేవుని ఆత్మ ఉంది అంటే ఆ వ్యక్తి రక్షణ పొంది ఉన్నాడని అర్థం. ఒక వ్యక్తిలో దేవుని ఆత్మ లేదు అంటే ఆ వ్యక్తి రక్షణ అనుభవం లేదు. కాబట్టి ఆత్మ స్వభావం గలవారంటే కొద్దిగా గమనించండి. కొంతమంది రాంగ్ థాట్స్ కలిగి ఉంటున్నారు. ఆత్మ ఆత్మవసులై అవు అవుట అనే దాని గురించి అనుకుంటున్నారు. ఆత్మ స్వభావం గలవారు అంటే ఏదో ఒక మాయలో ఉండడం అనుకునే వాళ్ళు కూడా లేకపోలేదు. అయితే గమనించండి, ఆత్మ స్వభావము అంటే ఒక విశ్వాసి యొక్క స్థితిని వర్ణించుచున్నాడు. శరీర స్వభావమునకు సంపూర్ణమైనటువంటి వ్యత్యాసం వ్యత్యాసము కలిగిన వ్యక్తి. గమనించారా? ఆత్మ స్వభావం గలవారు ఎవరంటే యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడి పాపములో నుండి విమోచించబడి నూతన సృష్టిగా మారినవారు, తిరిగి జన్మించిన వారే ఆత్మ స్వభావం కలిగిన వారు. అది మాత్రమే కాకుండా దేవుని ఆత్మ చేత నడిపించబడేవారే ఆత్మ స్వభావం కలిగిన వారు. ఆత్మ స్వభావం కలిగిన వారు ఎవరంటే అంధకార రాజ్యములో నుండి వెలుగులోకి వచ్చిన ఉన్నవారు.
నూతన రాజ్యంలో నివసించువారు, నూతన స్థలంలోనికి వచ్చిన వారు, వీళ్ళు ఆత్మ స్వభావం కలిగిన వారు. కాబట్టి నిజమైన విశ్వాసులు ఎవరు, ఆత్మానుసారులు ఎవరంటే శరీరానుసారులుగా ఉండరు, ఆత్మ స్వభావము కలిగి ఉంటారు. యేసు రక్తంలో కడగబడి విమోచించబడి నూతన సృష్టిగా ఉంటూ దేవుని ఆత్మ చేత నడిపించబడుతున్నటువంటి బిడ్డలే ఆత్మ స్వభావం కలిగిన వారు. అది మాత్రమే కాకుండా ఈ తొమ్మిదవ వచనంలో శరీర స్వభావం కలిగిన వారు కాదు, ఆత్మ స్వభావం కలిగిన వారు నిజమైన విశ్వాసులు. మూడవదిగా మనం గమనించినట్లయితే ఆత్మ స్వభావం గలవారు మాత్రమే కాదు, వారి లోపల పరిశుద్ధాత్మ నివాసము చేస్తున్నాడు. అర్థమవుతుందా? శరీరము శరీర స్వభావం కలిగిన వారు కాదు, ఆత్మ స్వభావం కలిగిన వారుగా ఉంటున్నారు. ఆత్మ స్వభావాన్ని కలిగి ఉండుట మాత్రమే కాకుండా పరిశుద్ధాత్ముడే వారిలోకి వచ్చి విశ్వాసి ఆత్మానుసారులు విశ్వాసులకు వచ్చి నివసిస్తున్నాడు. విశ్వాసి లోపల ఎవరు నివసిస్తుంటున్నారంటే పరిశుద్ధాత్మ నిరంతరమైన మనలో నివసిస్తున్నాడు. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయాన్ని గనుక మనము చదివితే అందులో ఒక ప్రాముఖ్యమైనటువంటి మాటను మనము గమనించగలం. ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని నేను చదువుతున్నాను, మీరు గమనించండి. ఇక్కడ రాయబడిన మాట ఏంటి? మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా? మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడినటువంటి జనాంగం. కాబట్టి గమనించండి, పరిశుద్ధాత్మ నిజమైన ప్రతి విశ్వాసిలో నివసించుతాడు. He is not visitor. పరిశుద్ధాత్మ అప్పుడప్పుడు వచ్చి మనల్ని అలా దర్శించి వెళ్ళిపోయేవాడు కాదు. గమనించండి, మనము ఈ శరీరములో ఉన్నంత కాలము మనల్ని విడవకుండా నిరంతరము మనలోనే మనతోనే ఉంటాడు పరిశుద్ధాత్ముడు. మనము మన శరీరము పరిశుద్ధాత్మ దేవునికి ఆలయమై ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలోనికి వద్దాం. అక్కడ కూడా ఇరవై వచనం మొదలుకొని చదువుతుంటే ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని దేవుడు మనకు బయలుపరుస్తుంటున్నాడు. రెండవ అధ్యాయము ఇరవై వచనం మొదలుకొని గమనిద్దాం.
ఇక్కడ చూడండి, క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపోస్తులను ప్రవక్తలను చేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మమూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు. దేవునికి నివాస స్థలమై మనం ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది అధ్యాయము పదవచనాన్ని కూడా గమనిస్తుంటున్నప్పుడు మనము పరిశుద్ధాత్మకు నివాస స్థలముగా ఉంటున్నామన్నటువంటి సత్యాన్ని బైబిల్ గ్రంథంలో మనం చాలా స్పష్టంగా చూడగలం. క్రీస్తు మీలో ఉన్న ఎడల మీరు శరీర మీ శరీరము పాప విషయమై మృతి పొంది పొంది మృతమైనది కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. గమనించారు? యోహాను రాసిన పత్రిక సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేడు వచనం ఇదివరకే మనం చూసినట్లుగా ఆయన మనలోకి వచ్చి మనతో పాటు నివాసము చేస్తున్నాడు. మనం తెలుసుకోవలసిన గొప్ప సత్యం ఏంటంటే క్రీస్తు యేసులో క్రీస్తు యేసు మనలో నివాసము చేయుచున్నాడు. దేవుని పరిశుద్ధాత్మ మనలోకి వచ్చి నివాసము చేయుచు ఉన్నాడు. మనము ఈ లోకంలో ఒంటరి వారము కాదు, అనాథలము కాదు, విడువబడిన వారమో వెలివేయబడిన వారమో కానే కాదు. దేవుడు దేవుని యొక్క నివాస స్థలములుగా నీవు నేను ఉంటున్నామన్న కార్యాన్ని ఎల్లవేళలా కూడా మన హృదయాలలో పదిలపరుచుకోవాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తుంటున్నాను. ఎప్పుడెప్పుడు ఎల్లప్పుడూ మన హృదయాల్లో పదిలపరుచుకోవాలి. కారణం ఏంటంటే కొన్నిసార్లు మనకు అనిపిస్తూ ఉంటున్నది, దేవుడు విడిచిపెట్టాడేమో, దేవుడు మర్చిపోయాడేమో, దేవుడు నాకు బహుదూరం అయిపోయాడేమో అన్నటువంటి తలంపులు, ఆలోచనలను మనకు రాక మానవు. అయితే ప్రియులారా, ఈ దినాన్ని గమనించండి, మనము దేవుని యొక్క పరిశుద్ధాత్మకు నివాస స్థలముగా ఉంటున్నాం. ఆయన మనలోనే నివాసము చేస్తుంటున్నాడు. ఆయన మనకు దూరస్తుడు కాదన్న సంగతిని ఎల్లవేళలా కూడా మన హృదయాలలో పదిలపరచుకోవాలని ప్రభు పేట మీకు మనవి చేస్తుంటున్నాను. మరికొన్ని విషయాలను కూడా బైబిల్ గ్రంథంలో మనము గమనించగలం. మరికొన్ని సత్యాలు కూడా దేవుని యొక్క వాక్యము మనకు బయలుపరుస్తుంటున్నది. వాటి గురించి కూడా కొద్ది నిమిషాలు మనము ధ్యానించుట మనకెంతో ఆశీర్వాదకరము, దీవెనకరము అన్నటువంటి కార్యాన్ని మర్చిపోకూడదు. మరికొన్ని విషయాల గురించి కొద్ది నిమిషాలు మనము ధ్యానము చేద్దాం. ఖచ్చితంగా అది మన అందరి జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉంటుంది.
రండి, మరికొన్ని విషయాల గురించి నేను చెప్తూ ఉంటున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూసాం, క్రీస్తు యేసు మనలో నివాసము చేయుచున్నాడు. దేవుని పరిశుద్ధాత్మ మనలోకి వచ్చి నివాసము చేస్తుంటున్నాడు. యోహాను సువార్త పద్నాలుగు పదిహేడులో మూడుగా మనం గమనించాం. కాబట్టి ఈ లోకములో దేవుడు మనల్ని ఒంటరి వారిగా వదిలిపెట్టలేదు. మనము దేవుని పిల్లలము. మనలో ఉన్న స్వభావము కూడా ఆత్మ స్వభావం అని వ్రాయబడింది. దేవుని స్వభావాన్ని దేవుడు మనకిచ్చాడు. ఎవడైనాను క్రీ క్రీస్తు యేసునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి చాలా స్పష్టంగా బయలుపరుస్తుంటుంది. మన స్థానము అంత గొప్పది. కాబట్టి గమనించండి, మనం దేవునిలో నుండి పుట్టిన వారం, అక్షయ బీజము నుండి పుట్టిన వారం. మనము దేవుని మూలంగా ఈ లోకములో పుట్టిన వారం. ఆయనే వచ్చి మనలో నివాసము చేస్తున్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనాన్ని గమనిస్తుంటున్నప్పుడు, మనలోకి వచ్చి మన అంతరంగ పురుషుని బలపరిచే దేవుడిగా పరిశుద్ధాత్మగా ఆయన ఉంటున్నాడు. కారణం, క్రీస్తు మనలో నివసించుటకు పరిశుద్ధాత్మ మనల్ని సిద్ధపరిచి ఉన్నాడు. పరిశుద్ధాత్మ మనల్ని తిరిగి జన్మింపు చేసి ఉన్నాడు, నూతన సృష్టిగా మార్చి ఉంటున్నాడు. కాబట్టి విశ్వాసుల యొక్క ఒక గొప్ప ధన్యత ఇది. కాబట్టి లోకంలో మనం ఒంటరి వారము కాదు, అనాథలము కాదు, సోలిపోయిన వారము కాదు, విడవబడిన వారమో వెలివేయబడిన వారమో అంతకంటే కాదు. దేవుడు మనతో పాటు మనలో ఉన్నాడు. ఈ దినాన్ని గమనించండి, ఆయన మనతో పాటు మనలోనే నివసించుచున్నది. నువ్వు తలపెట్టిన ప్రతి కార్యాలను, నువ్వు చేయాలనుకున్న ప్రతి కార్యాలను ఆటంకపరచడానికో, ఏది కలిసి రాకుండా చేయడానికో, మనం వెళ్ళే ప్రతి చోట అపజయం ఇచ్చుటకో ఆయన మనతో పాటు మనలో నివాసము చేయటం లేదు. నిజమైనటువంటి క్రిస్ క్రైస్తవులుగా, ఒక నిజమైనటువంటి ఆత్మ స్వభావం కలిగిన వారుగా గమనించాలి. తన ఆత్మను ఆయన మనలో ఎందుకు నివసింప చేస్తున్నాడో తెలుసా? మనకు సహాయము చేయుటకే దేవుడు తన పరిశుద్ధాత్మను మనలో నివాసము చేయించున్నాడు. ఆయన మనల్ని ఆదరణకర్తగా ఉండి ఆదరించి.